Pawan పిలుపుకు స్పందిస్తున్న Mega Family. జల్లికట్టు ఉద్యమ స్ఫూర్తితో చెన్నైలోని మెరీనా బీచ్ తరహాలో విశాఖపట్నం ఆర్కే బీచ్లో ఎల్లుండి గణతంత్ర దినోత్సవ సందర్భంగా జరగబోతున్న విద్యార్థుల మౌన ప్రదర్శనకు Pawan Kalyan తన సపోర్టునిచ్చిన విషయం తెలిసిందే. ఇప్పటికే పవన్ పిలుపుకు అనేక మంది యంగ్ హీరోలు స్పందించిన నేపథ్యంలో మేము కూడా పవన్ వెంటే అంటూ మెగా యంగ్ హీరోలు Varun Tej, Sai Dharam తేజ్లు పవన్ మాటలకు బాసటగా నిలుస్తూ ట్వీట్స్ చేయడం అత్యంత సంచలనంగా మారింది. ఈ మధ్యకాలంలో పవన్కు మెగా కుటుంబానికి మధ్య దూరం బాగా పెరిగిపోతోంది అనే కామెంట్స్ మరింత ఎక్కువగా వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు పవన్ పిలుపుకు బహిరంగంగా Sai Dharam Tej, Varun తేజ్లు సపోర్ట్ ఇవ్వడం వెనుక ఎత్తుగడ ఏమైనా ఉందా అన్న కోణంలో చర్చలు జరుగుతున్నాయి. ఇదిలా ఉండగా ఎల్లుండి విశాఖపట్నంలో స్పెషల్ స్టేటస్ కోసం జరగబోతున్న మౌన ప్రదర్శనకు పవన్ రావాల్సిందిగా విద్యార్థుల నుంచి విపరీతమైన ఒత్తిడి పెరిగిపోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. పవన్ మద్దతు పలికిన ఈ విద్యార్థి ఉద్యమం ఎంతవరకు విజయవంతం అవుతుంది అన్న కోణంలో అనేక చర్చా కార్యక్రమాలు నిన్న రాత్రి అనేక న్యూస్ ఛానల్స్ నిర్వహించడంతో పవన్ నామస్మరణతో నిన్న ఛానల్స్ అన్ని దద్దరిల్లిపోయాయి. అయితే ఒక ప్రముఖ ఛానల్ సార్ వస్తారా అంటూ నిర్వహించిన ఒక చర్చా గోష్ఠి కార్యక్రమంలో పాల్గొన్న విశ్లేషకులు పవన్ బహిరంగంగా ఈ విద్యార్థి ఉద్యమానికి నాయకత్వం వహిస్తే జనసేనను ఆంధ్ర ప్రజలకు మరింత చేరువ అయ్యే అవకాశం వస్తుంది అంటూ పవన్ రాకను ఆకాంక్షిస్తూ ఆ ఛానల్ కామెంట్స్ చేసింది. అయితే తెలుస్తున్న సమాచారం మేరకు పవన్ ఈ కార్యక్రమానికి వ్యక్తిగతంగా హాజరయ్యే అవకాశం చాలా తక్కువ అని అంటున్నారు. ఈ కార్యక్రమం చిట్ట చివరికి ఎలాంటి మలుపులు తీసుకుంటుందో తెలియదు కాబట్టి కేవలం తన మాటల సపోర్టుతో ఈ విద్యార్థుల మౌన ప్రదర్శనకు తన వంతు సహకారం అందించి ఆ తర్వాతే మారే పరిస్థితులను బట్టి పవన్ రాజకీయ భవిష్యత్ ఎత్తుగడలు ఉంటాయని విశ్లేషకులు అంటున్నారు.